నమస్కారం అండి. నా పేరు లోవరాజు, గొలుగొండ మండలం నర్సీపట్నం నియోజకవర్గం చీడివాళ్ళ పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని. మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే. కాంగ్రెస్ జెండా మోసి రాజశేఖర రెడ్డి గారు వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెనకాల జెండా పెట్టి తిరిగాం. మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం. తిరిగిన దానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు. మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇంత అన్యాయం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి ఏంటని ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది. అప్పుడు నుంచి ఆ జెండా మోస్తున్నాం, మీరు చెప్పిందే చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు. పింఛనీలు వస్తున్నాయి, ఇళ్ల స్థలాలు వస్తున్నాయి, అన్ని రకాలుగా బాగుంది. ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని ఆడమన్నారు చూడండి.
అమ్మా వద్దొద్దు, మైక్ ఆపొద్దండి, ఆపొద్దండి, మాట్లాడనివ్వండి. ఎంతసేపు మాట్లాడుతావు మాట్లాడు, నీకు సమాధానం చెప్తాను నేను.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని బాధపడే ప్రతి కార్యకర్త, రాజశేఖర రెడ్డికి విజయుడిగా ఉన్న ప్రతి కార్యకర్త మీ మీ కుటుంబం వెనకాలే తిరిగారు. మళ్ళీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు, మళ్ళీ కాంగ్రెసే రావాలంటున్నారు. దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను.
వెరీ గుడ్, చాలా బాగా మాట్లాడావమ్మా, వెరీ గుడ్. ఇంకెవరైనా మాట్లాడతారమ్మా?
హలో, మహిళలతో మాట మంతి కార్యక్రమంగా బండారు బండారు చెల్లయ్యమ్మ, బండారు చెల్లయ్యమ్మ,
అమ్మా ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడొచ్చు, నేనేమనుకోను, నేను సమాధానం చెప్పగలను. ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడండి.
బండారు చెల్లయ్యమ్మ ఎక్కడున్నారమ్మా? శెట్టి గౌరీ, శెట్టి గౌరీ, శెట్టి గౌరీ గారు, మార్తి నూకరాజు, మార్తి సింహాచలం, పి బెల్లయ్యమ్మ.
దామా, సమస్యలకు సంబంధించి పెన్షన్స్ వస్తున్నాయా, ఇళ్ళు ఉన్నాయా, అటువంటి వాటి మీద పొలిటికల్ స్పీచ్ కాదు. ఏమ్మా సమస్యల మీద చెప్పండి. దా ఇలా ఎవరు లేడీస్ ఉంటే పంపించండి కొంచెం. దండి, పెద్ద ఆయన ఇలా పంపించు. రండి రండి, రామ్మా రా, రామ్మా రా. మాట్లాడగలుగుతావా?
ఇల్లు ఇల్లు అన్నది లేదు, ఇల్లు అన్నది లేదు. కుర్రోడు అంటే ఇంటర్ చదివినాడు, కుర్రోడు ఇంటర్ చదివినాడు, చదువు లేదు, ఏమీ లేదు.
ఆగండి బాబు, ఆగండి ప్లీజ్.
ఇలాగొచ్చిన వాళ్ళు అలా పెట్టుకున్నారండి కాదు, కాగితం ఇల్లు లేదు. ఇదిగో ఇదిగో బాబు, ఇల్లు ఇంపేసి కట్టుకున్నాను. ఇదో బాబు
ఈవిడికి ఇల్లు లేదట. దామా ముందుకు రా.
అలా చేయించుకున్నాను. అది కాదు చేయాడు బాబు, చేసుకున్నాను అని చెప్పి ఇంకా రాలేదు, ఇల్లు లేదు. ఇల్లు లేకపోతే ఇల్లు లేకుండా అలా ఉండిపోయాను అన్నమాట. ముసలివాడు ఉన్నాడు, నేను ఉన్నాను, ఇది అది లేదు, అలా ఇచ్చేయండి. మాది సింహాచలం అండి, మాది సింహాచలం.
మీ పేరు అన్నీ చెప్పండి మేడంకి.
నా పేరు కనకదుర్గా భవాని. నేను గంగవరం గంగవరం గ్రామం, మాకవరపాలెం మండలం నుంచి వచ్చాను. ఈ గ్రామ ఇక్కడికి వచ్చిన ప్ర ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తూ, మేము చాలా వరకు చదువుకుంటున్నాం. ఎంత చదువుకున్నా సరే చివరికి ఇంటిగా ఇంటికే పరిమితం అయిపోతున్నాం. కాబట్టి మాలాంటి మహిళలకి ఏదైనా ఉద్యోగం కల్పిస్తారని అందరినీ కోరుకుంటున్నాను.